ప్లాస్మా థెరపీ మోకాళ్ళ నొప్పికి తీసుకుంటే మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అవసరం లేదా అని చాలామంది అడుగుతూ ఉంటారండి. దాని గురించి ఇవాళ తెలుసుకుందాం. నేను మీ doctor Chandrakrishna, consultant orthopaedic surgeon, specialized in arthroscopy, sports medicine and joint replacements. చాలామంది ఇవాళ ప్రజెంట్ జనరేషన్లో మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరూ సార్ మాకు ప్లాస్మా పనిచేస్తుందా అని అడుగుతూ ఉంటారు. ప్లాస్మా తీసుకోవచ్చండి, బట్ తీసుకునే ముందు ఫస్ట్ మీరు ఏ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో ఉన్నారో ఎక్స్రే, ఎంఆర్ఐ ద్వారా కరెక్ట్గా తెలుసుకోండి. మీరు స్టేజ్ 1 అంటే అసలు పేషెంట్ డాక్టర్ వరకు వస్తాడో కూడా చెప్పలేము, ఎందుకంటే ఎక్కువ ఇబ్బంది ఉండకపోవచ్చు. స్టేజ్ 2, స్టేజ్ 3 ఉన్న వాళ్ళు డెఫినెట్గా వస్తారు, మనం ఎక్స్రేస్లో దాన్ని కనుక్కోవచ్చు. అలాగే స్టేజ్ 4 ఆర్థరైటిస్ అని లేబుల్ చేసిన తర్వాత ప్లాస్మా తీసుకుంటాం సార్ అనేవాళ్ళు చాలామంది వస్తున్నారు. అండ్ చాలామంది చాలా చోట్ల కూడా కొంతమంది ప్లాస్మా థెరపీ అని ఇచ్చేస్తున్నారు. కానీ స్టేజ్ 4 ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి ప్లాస్మా అంటే పిఆర్పి థెరపీ పెద్దగా పని చేయదండి. మీరు తీసుకున్న ఉపయోగం ఉండకపోవచ్చు, దానికి రీప్లేస్మెంటే పరిష్కారం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, ఏం లేదు. మీ కారు టైర్ అరిగిపోయింది అనుకోండి, ఏం చేస్తారు? మల్టిపుల్ పంక్చర్స్ అయితే టైర్ని రీప్లేస్ చేయాల్సిందే తప్ప మనం జస్ట్ పంక్చర్ వేయడం వల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండకపోవచ్చు. అలాగే మనకి స్టేజ్ 4 అంటే కంప్లీట్గా మోకాలు అరిగిపోయిన దానికి ప్లాస్మా థెరపీ ఇవ్వడం వల్ల ఏమీ పెద్దగా ఉపయోగం ఉండదు, దానికి రీప్లేస్మెంటే పరిష్కారం. అలాగే స్టేజ్ 2, స్టేజ్ 3 ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు అంటే రెండో స్టేజ్, మూడో స్టేజ్ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ప్లాస్మా థెరపీ అనేది కొద్ది రోజులు పనిచేస్తుంది. ఆ కండిషన్లో ఉన్న వాళ్ళు ప్లాస్మా థెరపీ తీసుకోవచ్చు. అందులో కన్ఫ్యూజన్ పెద్దగా ఏం లేదు. జనాలు ఏంటంటే మోసపోతున్నారు, ఏ స్టేజ్ అయినా ప్లాస్మా థెరపీ తీసుకోవచ్చు, తీసుకున్న తర్వాత రీప్లేస్మెంట్ అవసరం లేదేమో అని అనుకుంటున్నారు. ప్లాస్మా థెరపీ ప్యూర్లీ టెంపరరీ అండి, అది మైండ్లో పెట్టుకోండి.